రూపాయి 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 రూపాయి.
ఆర్థిక మస్తుకు స్వాగతం. ప్రస్తుతం భారతదేశంలో 18 సంవత్సరాలు దాటిన జనాభా సుమారు 100 కోట్లుంటే అందులో దాదాపు 80 కోట్ల మందికి పైగా బ్యాంకు ఖాతాలు ఉన్నాయి. ఆసక్తికరమైన విషయం ఏంటంటే 2025 జూన్ 30 నాటికి భారతీయ బ్యాంకు ఖాతాల్లో దాదాపు 67,003 కోట్ల రూపాయల సొమ్ము ఎవ్వరూ క్లెయిమ్ చేసుకోకుండా ఉండిపోయింది. దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే ఆ బ్యాంకు ఖాతాలకి నామినేషన్ లేకపోవడం, అలాగే మరణించిన వారి కుటుంబ సభ్యులు ఆ సొమ్మును వెనక్కి తీసుకోవటానికి అనేక ఇబ్బందులు ఎదుర్కోవడం. ఇలాంటి సమస్యల్ని అధిగమించడానికి కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు ఒక కొత్త పరిష్కారాన్ని మన ముందుకు తీసుకొచ్చింది. అదే బ్యాంకు ఖాతాలకి నలుగురు నామినేషన్ల విధానం. ఈ నవంబర్ 1 నుంచి అమల్లోకి రానున్న ఈ నలుగురు నామినీల విధానం ఏమిటి, ఇది ఏ ఏ ఖాతాలకు వర్తిస్తుంది, దీనివల్ల ప్రయోజనం ఏంటి, ఖాతాదారులు ఈ సౌకర్యాన్ని ఎలా ఉపయోగించుకోవాలి, ఇలాంటి అన్ని వివరాలు ఈ వీడియోలో చర్చిద్దాం. వీడియో పూర్తిగా చూసి లైక్ చేసి మీ అభిప్రాయాన్ని యూట్యూబ్లో కామెంట్గా రాయండి. మీకు ఇంకా ఏదైనా సందేహాలుంటే కామెంట్లో రాస్తే తప్పకుండా నివృత్తి చేసే ప్రయత్నం చేస్తాను. ఎంతో మందికి ఉపయోగపడే ఈ వీడియో లింకును దయచేసి అందరితోనూ పంచుకోండి. ఖాతాలో ఉన్న సొమ్ముని లేదా లాకర్లో ఉన్న వస్తువుల్ని ఖాతాదారుడు తన మరణానంతరం ఎవరికి చెందాలి అన్న విషయాన్ని బ్యాంకుకు తెలియచేసే పద్ధతినే నామినేషన్ అంటారు. బ్యాంకు ఖాతాలకి, లాకర్లకి నామినీని నియమించకుండా ఖాతాదారుడు మరణిస్తే చట్టబద్ధమైన వారసులు కోర్టు నుంచి వారసత్వ ధృవీకరణ పత్రాలు లేదా కోర్టు ఆదేశాలు పొందాలి. అప్పటి వరకు ఖాతాలోని సొమ్ముని కానీ లాకర్లోని వస్తువులను కానీ కుటుంబ సభ్యులు తీసుకోవటానికి వీలుండదు. ఇలా వారసత్వ ధృవీకరణ పత్రాలు, కోర్టు ఆదేశాలు పొందడంలో జాప్యాన్ని నివారించి ఖాతాదారుడు మరణించిన వెంటనే వారసులకి ఖాతాలోని సొమ్ముని, లాకర్లోని వస్తువుల్ని పొందే సౌకర్యాన్ని కల్పించడానికి ఏర్పాటు చేసిన సౌలభ్యమే బ్యాంక్ డిపాజిట్లకు, లాకర్లకు నామినేషన్ విధానం. ఇప్పటి వరకు అమల్లో ఉన్న నిబంధనల ప్రకారం ఒక బ్యాంకు ఖాతాకు ఒక్కరిని మాత్రమే నామినీగా ప్రతిపాదించే అవకాశం ఉంది. ఇలా ఒక్కరే నామినీగా ఉండడం వల్ల ఖాతాదారుడు మరణించిన సందర్భాల్లో అనేక సమస్యలు ఎదురవుతున్నాయి. దురదృష్టవశాత్తు ఖాతాదారుడు నామినీ కూడా మరణించిన సందర్భంలో మరణించిన వ్యక్తి ఖాతాలోని సొమ్మును వారసులకు బదిలీ చేయడంలో అనేక చిక్కు సమస్యలు ఎదురవుతున్నాయి.
ఇలాంటి సమస్యలకు పరిష్కారంగా బ్యాంకింగ్ చట్టాల సవరణ బిల్లు 2025లో కొన్ని కీలకమైన మార్పుల్ని పార్లమెంటు ఆమోదించింది. వాటికి అనుగుణంగా కొత్త నిబంధనలు 2025 నవంబర్ 1వ తేదీ నుంచి అమల్లోకి రానున్నాయి. ఈ కొత్త నిబంధనల ప్రకారం ఖాతాదారుల నామినీలకు క్లెయిమ్ పరిష్కారం అత్యంత సులభతరం అవుతుంది. నవంబర్ 1 నుంచి అమల్లోకి వచ్చే కొత్త నామినేషన్ నిబంధనలు పొదుపు ఖాతాలు, ఫిక్స్డ్ డిపాజిట్లు, రికరింగ్ డిపాజిట్లతో సహా లాకర్లకు కూడా వర్తిస్తాయి. కొత్తగా ప్రారంభించే డిపాజిట్ ఖాతాలకు, లాకర్లకు, అలాగే ఇప్పటికే ఉన్న డిపాజిట్ ఖాతాలకు, లాకర్లకు కూడా ఈ నలుగురు నామినీల సౌకర్యం వర్తిస్తుంది. కొత్త నిబంధనల ప్రకారం నామినేషన్ రెండు రకాలుగా ఇవ్వచ్చు. మొదటిది ఏకకాలిక నామినేషన్, అంటే ఒకేసారి నలుగురిని నామినీలుగా చేర్చడం. రెండవది ప్రాధాన్యతాక్రమ నామినేషన్, అంటే ఒకరి తర్వాత ఒకరు అనే పద్ధతిలో నలుగురు నామినీలను వరుస క్రమంలో ఏర్పాటు చేయటం. పొదుపు ఖాతాలు, ఫిక్స్డ్ డిపాజిట్లు, రికరింగ్ డిపాజిట్లకి ఖాతా ప్రారంభించినప్పుడే ఈ రెండు విధానాల్లో ఏదో ఒక విధానం ద్వారా నామినేషన్ను ప్రతిపాదించవచ్చు. లాకర్లకు మాత్రం ప్రాధాన్యతాక్రమ నామినేషన్, అంటే ఒకరి తర్వాత ఒకరు అనే పద్ధతిలో మాత్రమే నామినేషన్ ప్రతిపాదించడానికి వీలు కలుగుతుంది. డిపాజిట్ ఖాతాదారులు ఏకకాలిక నామినేషన్ సౌకర్యాన్ని లేదా ప్రాధాన్యతాక్రమ నామినేషన్ సౌకర్యాన్ని వినియోగించుకోవచ్చు. ఒకేసారి నలుగురిని నామినీలుగా చేర్చడం అనే ఏకకాలిక నామినేషన్ విధానం ద్వారా నమోదు చేసే నలుగురు నామినీలకు ఖాతాదారుని మరణానంతరం ఎవరెవరికి ఎంత శాతం వాటా వెళ్ళాలి అన్నది కూడా ఖాతాదారుడు నిర్దేశించవచ్చు. ఉదాహరణకి, ఒక ఖాతాదారుడు నామినేషన్ ఇచ్చేటప్పుడు తన భార్యకి 40%, పెద్ద కొడుక్కి 20%, చిన్న కొడుక్కి 20%, కుమార్తెకి 20% అని పంపకాలు నిర్దేశిస్తే, అతని మరణానంతరం ఖాతాలోని సొమ్ముని ఖాతాదారుడు పేర్కొన్న శాతాల ప్రకారం నామినీల ఖాతాల్లోకి బదిలీ చేస్తారు. ఒకవేళ ఎవరెవరికి ఎంత శాతం అనేది నిర్దేశించకపోతే అందరు నామినీలకు క్లెయిమ్ సొమ్ము సమానంగా బదిలీ చేయబడుతుంది. ఖాతాదారుడు ఒకరి నుంచి గరిష్టంగా నలుగురి వరకు నామినీలను ప్రతిపాదించవచ్చు. నామినీల పేర్లను నమోదు చేసేటప్పుడు వారి ఫోన్ నెంబరు, ఈమెయిల్ ఐడి వంటి వివరాలు కూడా ఇవ్వడం వల్ల క్లెయిమ్ పరిష్కారం సులభతరం అవుతుంది.
డిపాజిట్ ఖాతాలకు ప్రాధాన్యతాక్రమ నామినేషన్ అంటే నలుగురు నామినీలను వరుస క్రమంలో ఏర్పాటు చేయడం అనే సౌలభ్యం కూడా ఉంది. దీని ప్రకారం ఖాతాదారుడు నలుగురు నామినీలను వరుస క్రమంలో ఏర్పాటు చేయొచ్చు. అంటే ఖాతాదారుడు సూచించిన వరుసలోనే నామినీకి అర్హత వస్తుంది. మొదటి నామినీ లేని పక్షంలో రెండవ నామినీకి, రెండవ నామినీ లేని పక్షంలో మూడవ నామినీకి, మూడవ నామినీ లేని పక్షంలో నాలుగవ నామినీకి ఖాతాదారుని మరణానంతరం ఖాతాలోని సొమ్ము క్లెయిమ్ చేసే అర్హత లభిస్తుంది. పొదుపు ఖాతాలు, ఫిక్స్డ్ డిపాజిట్లు, రికరింగ్ డిపాజిట్ల ఖాతాదారులు ఒకేసారి నలుగురిని నామినీలుగా చేర్చడం అనే ఏకకాలిక విధానం లేదా ఒకరి తర్వాత ఒకరు అనే పద్ధతిలో నలుగురు నామినీలను వరుస క్రమంలో ఏర్పాటు చేయడం అనే ప్రాధాన్యత విధానం, ఈ రెండు విధానాల్లో ఏదో ఒక విధానాన్ని అనుసరించవచ్చు. లాకర్లలో ఏమున్నాయి అనేది గోప్యతకు సంబంధించిన విషయం కాబట్టి ఆ వస్తువులను ఖాతాదారుని మరణానంతరం నామినీలకు పంచడం అనేది కష్టం కాబట్టి లాకర్లకు ప్రాధాన్యతా విధాన నామినేషన్ అంటే ఒకరి తర్వాత ఒకరు అనే పద్ధతిలో మాత్రమే గరిష్టంగా నలుగురు నామినీలను వరుస క్రమంలో ఏర్పాటు చేయొచ్చు. ఈ నలుగురు నామినీలను ఖాతాదారుడు తనకు నచ్చిన ప్రాధాన్యత క్రమంలో పేర్కొనాలి. జాబితాలో మొదటి నామినీ మరణించినప్పుడు మాత్రమే రెండవ నామినీకి హక్కు లభిస్తుంది. ఇదే విధానం నలుగురు నామినీలకు వర్తిస్తుంది. ఉదాహరణకు కృష్ణారావు తన లాకర్కు రుక్మిణిని మొదటి నామినీగా, సత్యభామను రెండవ నామినీగా, అర్జునరావును మూడవ నామినీగా, కుచేలరావును నాలుగవ నామినీగా ప్రతిపాదించాడు అనుకుందాం. కృష్ణారావు మరణానంతరం రుక్మిణి జీవించి ఉంటే ఆమె మాత్రమే లాకర్ను పొందగలుగుతుంది. కృష్ణారావు, రుక్మిణి కూడా జీవించలేని సందర్భంలో మాత్రమే అర్జునరావు, కృష్ణారావు, రుక్మిణి, అర్జునరావు జీవించలేని సందర్భంలో మాత్రమే కుచేలరావు లాకర్లోని వస్తువుల్ని పొందగలుగుతారు. ఈ కొత్త విధానం వల్ల తన మరణానంతరం తన ఖాతాలోని సొమ్ము ఎవరికి ఎంతవరకు చెందాలి అనే విషయంలో ఖాతాదారుడికి పూర్తి స్వేచ్ఛ లభిస్తుంది. ఖాతాదారుని మరణానంతరం ఖాతాలోని సొమ్ము, లాకర్లోని వస్తువులు పొందటానికి కుటుంబ సభ్యులు ఇబ్బంది పడనవసరం లేదు. క్లెయిమ్ల పరిష్కారం సులభతరం అవుతుంది. బ్యాంకుల్లో ఎవరూ క్లెయిమ్ చేయకుండా పేరుకుపోతున్న కోట్లాది రూపాయల సొమ్ము గణనీయంగా తగ్గుతుంది. ఖాతాదారులు బ్యాంకు శాఖను సందర్శించడం ద్వారా లేదా ఆన్లైన్లో కూడా ఈ కొత్త నామినేషన్ సౌకర్యాన్ని వినియోగించుకోవచ్చు. బ్యాంకు ఖాతాదారుల ప్రయోజనాలను కాపాడటం కోసం, సౌలభ్యాన్ని పెంచడం కోసం అమల్లోకి వచ్చిన ఈ మార్పులు ఖాతాదారులకు తప్పకుండా ప్రయోజనాన్ని చేకూరుస్తాయి. ఇవి నవంబర్ 1వ తేదీ నుంచి అమల్లోకి రానున్న నామినేషన్ కొత్త నిబంధనలు.
ఈ వీడియో ద్వారా మీ సందేహాలన్నీ పూర్తిగా నివృత్తి అయ్యాయని భావిస్తున్నాను. ఇంకా మీకు ఏదైనా సందేహాలు ఉంటే కామెంట్లో మీరు రాస్తే తప్పకుండా వాటిని కూడా నివృత్తి చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. దయచేసి ఈ వీడియోను లైక్ చేసి ఈ వీడియో లింకును అందరితోనూ పంచుకోండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించండి. మరొక ఆసక్తికరమైన అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఆర్థిక మస్తు.
రూపాయి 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 రూపాయి.